Welcome to P P nine. నేను ప్రవీణ్ కుమార్. ఈరోజు మనతో పాటు డిబేట్లో పాల్గొనడానికి సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం మనూరు మండల పరిధిలోని ఎల్వై గ్రామ సర్పంచ్ విఠలరావు సుమన్ బాయ్ గారు సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే. నమస్తే మేడం.
నమస్తే.
ఎన్నేళ్ళ నుంచి సర్పంచ్గా పనిచేస్తున్నారు ఈ ఎల్వై గ్రామంలో?
ఐదు ఐదు సంవత్సరాలు ఐదు ವರ್ಷ
ఐదు సంవత్సరాలు. మరి సార్ ఇంతకుముందు సార్ పనిచేసినట్టు మనకు తెలుసు, పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
సార్.
గ్రామ సర్పంచ్గా పనిచేస్తూ ఒక మహిళగా పనిచేస్తారు కదా, అంటే మీకు తెలుగు వచ్చా?
వాళ్ళు కొంచెం అర్థం అవుతుంది కానీ
కొంచెం కొంచెం. ఏ భాష బాగా మాట్లాడగలుగుతారు మీరు?
ಕನ್ನಡ ಭಾಷೆ.
ಕನ್ನಡ. నువ్వు ಎಷ್ಟು ಅದೇ ನೀವು ಸರ್ಪಂಚ್ ಆಗಿ ಕೆಲಸ ಮಾಡ್ತಿದ್ರಲ್ಲ ಇವಾಗ, ಹೇಗೆ ಅನಿಸ್ತಿದೆ ನಿಮ್ಗೆ?
ನಮಗೆ ಚಲೋ ಕಾಣಿಸ್ತದೆ, ಚಲೋ.
ಹ್ಞೂ. ನಿಮ್ಮದು ನೆಗೆಟಿವ್ ಪ್ಲೇಸ್ ಎಲ್ಲಿ, ಯಾವ ಊರು ನಿಮ್ಮದು?
ದದ್ದಾಪುರ.
ದತ್ತಾಪುರ. అంటే ನಿಮ್ಮ ದತ್ತಾಪುರ ಆ ಊರಲ್ಲಿ ಬೀದರ್ ಬಲ್ಲಿ.
ಹಾಂ, ಬೀದರ್ ಬೀದರ್ ಬಲ್ಲಿ.
ನೀವು ಆ ಊರಾಗ ಇದ್ದಾಗ ಯಾಗಾರ ನಮ್ಮ ಏನಂತಾರ, ನಮ್ಮ ಅಂದ್ರೆ ಹಸ್ಬೆಂಡ್ ಅವ್ರ ಊರಿಗೆ ಹೋದ್ಮೇಲೆ ಸರ್ಪಂಚ್ ಐತೀನಿ ಅಂತ ಯಾವಾಗಾರ ಅನ್ಕೊಂಡಿದ್ರ?
ಹ್ಞೂ. ಹಾಂ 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 ಅಂದ್ಕೊಂಡಿಲ್ಲ ಸರ್.
ಇಲ್ಲಿ ಬಂದ್ಮೇಲೆ ಸರ್ಪಂಚ್ ಆಗಿರಲ್ಲ, ಹೆಂಗೆ ಅನ್ಸ್ತದೆ ನಿಮ್ಗೆ?
ಹ್ಞೂ, ಚಂದ ಕಾಣಿಸ್ತದೆ.
ಹ್ಞೂ. ಒಲ್ಲಿರುವಾಗ ಇಲ್ಲಿ ಯಾವಾಗ ಡೆವಲಪ್ ಏನಾದರೂ ಮಾಡ್ಕೊಂಡಿರಾ ಈ ವರ್ಷ?
ಹ್ಞೂ, ಚಲೋ ಕಾಣಿಸ್ತದೆ. ಹಾಂ, ಮಾಡ್ಯಾರ.
ಅಂದ್ರೆ ನಿಮ್ಮ ಸಪೋರ್ಟಾಗಿ ನಿಮ್ಮ ಹಸ್ಬೆಂಡ್ ಯಾವಾಗ ಭೀ ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ತಿರ್ಬೇಕು.
ಹಾಂ, ಸಪೋರ್ಟ್ ಹಾಂ ಮಾಡ್ತಾರೆ.
ಮಾತಾಡ್ಬೋದಾ ನೀವೇ?
ಹಾಂ, ನಾವು ಮಾತಾಡ್ಲಾಗ ಬರೋದಿಕ್ಕೆ ಮಾಡ್ತಾರೆ.
ಹಾಂ, నమస్తే సార్. ఇప్పుడు మేడం అయితే తెలుగు <laughs> వచ్చేటట్టు లేదు, కన్నడ సమాధానం ఇస్తున్నారు.
సార్ నమస్తే. లేదు. అవును
మ్యాక్సిమం ఇప్పుడు సర్పంచ్ హోదాలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళు పని చేయలేకపోవచ్చు, సపోర్ట్గా భర్తలు కావచ్చు, తండ్రులు కావచ్చు, లేదంటే అన్నదమ్ములు కావచ్చు, వీళ్ళే ఎక్కువగా సపోర్టర్గా ఉంటారు.
అవును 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 అవును
కానీ మీ మేడంకు మీరే సపోర్టర్, గెలవడానికైనా దేనికైనా సపోర్టర్గా ఉన్నారు.
అవును అవును
ఈ మేడం పనిచేసిన ఐదేళ్ళు మీరు కూడా పనిచేసారంటే ఒక సమాచారం మాకుంది.
చేశాను. అవును.
మొత్తం మీద మీ సర్పంచ్గా పనిచేసినంత కాలంలో ఈ గ్రామానికి ఎట్లా సేవలు అందించారు, ఎట్లుంది మీ పరిపాలన?
ముఖ్యంగా ముందుగా P P nine social media YouTube channel Praveen Kumar గారికి స్వాగతం, సుస్వాగతం. నేను గత తొంభై మూడులో మా చిన్ననాయన నామదేవరావు మా గ్రామానికి సర్పంచ్ ఉండే. వారు మా గ్రామానికి పద్నాలుగు సంవత్సరాలు సేవలు అందించారు. వారి అడుగుజాడలో ఉంటూ నేను వారి వెనుక ఉంటూ మా చిన్ననాయన ఏ పని అయితే చెప్తే ఆ పని పూర్తిగా చేపట్టి వారి వెంట ఉంటూ వెన్నంటూ ఉంటూ నేను నడుచుకుంటూ ఈరోజు నేను తొంభై నాలుగులో నారాయణఖేడ్ విజయపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు అయ్యారు. అప్పుడు వారు అయిన తర్వాత మా మేనత్త, మా మేనమామ భార్య ఆమెకు డీలర్షిప్ ఇవ్వడం జరిగింది. అప్పట్లో వారు డీలర్షిప్ ఇస్తే వారు సంగారెడ్డిలో ఉంటారు. వారు భర్త న్యాయవాదిగా వృత్తి చేశారు కాబట్టి వారు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి వారు వారి పేరుతోటి డీలర్షిప్ చేసి వారు డీడీ కట్టడానికి ప్రతి నెల వస్తుంది. దాని తర్వాత డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఇక్కడ నన్ను పెట్టారు. అప్పట్లో తొంభై నాలుగు నుంచి నేను తొంభై నాలుగులో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఉన్నాను. అప్పట్లో మా మేనత్త వారు చెప్పిన విధంగా నేను గ్రామస్తులకు ఆ తొంభై నాలుగు నుంచే ప్రజాసేవలో నేను పాల్గొన్నాను. అప్పటి నుంచి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అంటే రెండు వేల ఎనిమిది వరకు నేను గ్రామ ప్రజలకు రేషన్ షాప్ ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి వస్తువులను పేద ప్రజలకు అందించడం జరిగింది. కాబట్టి మా కాక సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు వారు సర్పంచ్ చేశారు. రెండు వేల ఆరు వరకు వారు సర్పంచ్ ఉండ్రి. రెండు వేల ఆరు రెండు వేల ఆరులో రిజర్వేషన్ మహిళ వస్తే అప్పుడు కూడా రెండు వేల ఆరులో మా మిస్సెస్ అయిన సుమన్ బాయికి మా గ్రామ గ్రామం తరపున సర్పంచ్ బరిలో నిలిపాను. కాకపోతే కొద్దిగా పొరపాటు వలన పంతొమ్మిది ఓట్ల తేడాతో వారు ఓటమి పాలు కావడం జరిగింది.
అప్పుడు ఏ పార్టీ నుంచి పోటీ చేశారు?
టీడీపీ నుంచి పోటీ చేశాను సార్. అయినా వారు రెండు వేల రెండు వేల ఆరులో ఓటమి పాలవడం జరిగింది. అయితే ఓటమి పాలు అనడానికి దానికి ఏమైందంటే నెక్స్ట్ ఓటమి అయితే మనిషి ఏమవుతుందంటే దానివల్ల చాలా నేర్చుకోవడం జరుగుతుంది. ఓటమి అయిన దానికి నెక్స్ట్ దానికి గెలుపుకు నాంది అని అంటారు. కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఓటమి పాలాను. అయినా అధైర్యపడకుండా మా గ్రామ ప్రజలకు సేవలు చేసుకుంటా ఓటమి పైన ఉన్న గ్రామస్తులు కూడా అనేక సేవా కార్యక్రమాలు నాతోటి అయినంత వరకు స్కూల్కు కానీ గ్రామస్తులు కానీ ప్రతి విషయంలో వెన్నంటుంటూ వారి హాస్పిటల్కు కానీ మంచి చెడులు బాగోగులు చూసుకుంటూ ఉన్నాను. గత ఐదు సంవత్సరాలు అప్పుడు పోయిన తర్వాత రెండు వేల పదమూడులో మరి సర్పంచ్ ఎలక్షన్లు వచ్చాయి. రెండు వేల పదమూడులో రిజర్వేషన్ జనరల్ బీసీ జనరల్కి వచ్చింది కాబట్టి అప్పుడు రెండు వేల పదమూడులో ఆగస్టులో నేను గ్రామస్తులు ఎన్నుకోవడం జరిగింది. రెండు వేల పదమూడు నుండి నేటి వరకు అంటే ఇప్పుడు రెండు వేల పదమూడులో కూడా నేను సర్పంచ్ అయినాను. ఆ ఐదు
రెండు వేల పదమూడులో ఏ పోటీ పార్టీ నుంచి పోటీ చేశారు? మీరే రిజర్వేషన్ మీరే వచ్చిందా?
బీసీ జనరల్ వచ్చింది, జనరల్ వచ్చింది
జనరల్ వచ్చింది. అంటే ఎవరైనా పోటీ చేశారు?
చేశారు. నాకు పోటీ వేరే వాళ్ళు చేశారు కాబట్టి నేను డెబ్బై ఏడు ఓట్లతో గెలుపొందాను.
అప్పుడు ఏ పార్టీ నుంచి పోటీ చేశారు?
టీడీపీ నుంచే పోటీ చేశాను.
పదమూడులో.
పదమూడులో పదమూడులో టీడీపీ నుంచి గెలుపొంది డెబ్బై ఏడు ఓట్లతో గెలుపొందాను టీడీపీ పార్టీ నుంచి.
అప్పుడు మొదట్లో కూడా టీడీపీ, మళ్ళీ సెకండ్ టీడీపీ.
కాంగ్రెస్ టీడీపీ మళ్ళీ కూడా సెకండ్ టీడీపీ అంతే. మరి దాని తర్వాత రెండు వేల పదహారులో కిష్టారెడ్డి ఎమ్మెల్యే గారు అకస్మాత్తుగా హఠాన్మరణం చెందడం జరిగింది, అనుకోకుండా దురదృష్టవశాత్తు. అంతలోనే బై ఎలక్షన్ వచ్చాయి నారాయణఖేడ్కు. బై ఎలక్షన్ వస్తే మనకు ఇంతకుముందు అలా చేసిన ఆరోగ్య మంత్రి హరీష్ రావు గారు ప్రోద్బలంతో నేను రెండు వేల పదహారులో బై ఎలక్షన్లో ఎమ్మెల్యేకి సపోర్టుగా, మాజీ ఎమ్మెల్యే భూపాలరెడ్డికి సపోర్టుగా నేను వారి అడుగుజాడలో టీఆర్ఎస్లో చేరడం జరిగింది. ఎందుకంటే అప్పుడు రెండు వేల పదమూడులో గెలుపొందిన తర్వాత సర్పంచ్ చేయాలంటే గ్రామస్తులందరూ ఏమన్నారంటే, మన ఎమ్మెల్యే లేరు కాబట్టి మీరు ఎన్ని రోజులు టీడీపీలో ఉంటారు కాబట్టి ఇది ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, మరి వేరే కూడా కాదు, వెంకటరెడ్డి కుటుంబాలు ఉన్నారు కాబట్టి ప్రజల మన్నంతో నేను బీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
అంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం అప్పుడు టీడీపీ మొత్తం అయిపోయింది.
టీ టీడీపీ లేదు కాబట్టి టీఆర్ఎస్లో టీఆర్ఎస్లో జాయిన్ జాయిన్ కావడం జరిగింది.
అక్కడ టీఆర్ టీడీపీ నాయకులంతా అప్పుడు టీఆర్ఎస్ అయిపోయింది, మ్యాక్సిమం అందరు అయిపోయారు అప్పుడే.
అవును, టీఆర్ఎస్లో జాయిన్ కావడం. అదే కూడా అప్పుడు కూడా నేను వారు పిలిచినప్పుడు కూడా మీకు సర్పంచ్గా వస్తే జాయిన్ అయితే మీకు ఏమైనా అవసరం ఉంటే కూడా మేము డబ్బు పరంగా ఆర్థికంగా కూడా మేము ఆదుకుంటామని చెప్పారు. కాకపోతే నా ఆర్థికంగా కూడా నాకు ఎలాంటి డబ్బుకు ఆశపడినట్టు మా గ్రామ అభివృద్ధి ధ్యేయంగా నేను ఆ పార్టీలో టీఆర్ఎస్ పార్టీ టీడీపీకి మా మాజీ ఎమ్మెల్యే విజయపాల్రెడ్డికి చెప్పి, సార్ గ్రామస్తులందరూ కలిసికట్టుగా టీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి అది కూడా మీ తమ్ముడే ఉన్నాడు కాబట్టి మా పార్టీలో చేరితే మా గ్రామస్తులకు ఏదైనా సంక్షేమ పథకాలు కూడా మా కూడా ఆదుకుంటారనే దానికి చెప్పే చెప్పారు. చెప్తే వారికి చెప్పి నేను మా గ్రామస్తుల సహకారంతో అప్పుడు రెండు వేల పదమూడులో రెండు వేల పదహారులో జైన్ కావడం జరిగింది. అయితే నేను జైన్ అయినప్పుడు మంత్రి హరీష్ రావు గారికి ఒకటే విన్నవించుకున్నాను, మా ఎల్గోయి గ్రామము చాలా వెనుకబడిన గ్రామం ఉంది, మారుమూల ప్రాంతం ఉన్నది కాబట్టి, నారాయణఖేడ్లో చాలా వెనుకబడిన ప్రాంతం ఉన్నది కాబట్టి నేను వారికి ఒక కొన్ని కండిషన్స్ పెట్టాను. అప్పుడు ఏం చేశానంటే మన ఎల్గోయి నుంచి మండలము దాదాపు మూడు కిలోమీటర్ వస్తుంది. ఇక ఇక్కడికి వెళ్ళి పోతే డౌరు మీదకి వెళ్ళి పోతే ఎనిమిది కిలోమీటర్ అవుతుంది. కాకపోతే మధ్యలోకి వెళ్ళి మండల రహదారి మూడు గ్రామాలకు దగ్గర అవుతుంది కాబట్టి ఎన్జిఓ క్రాన అతిమేయాలు తోరణాలు ఎల్గోయి గ్రామాలకు దగ్గర అవుతుంది కాబట్టి మధ్యలో చిన్న బాట ఉండే కాబట్టి నేను అప్పుడు చెప్పంగానే వారు సరే అని చెప్పారు. అంతట్లోనే బై ఎలక్షన్ ప్రభుత్వం తరపున ఫార్మేషన్ రోడ్కు శాంక్షన్ చెప్పారు. సుమారు తొమ్మిది లక్షల రూపాయలు ఫార్మేషన్ శాంక్షన్ చేశారు. నేను జైన్ కొత్తలోనే ఫార్మేషన్ రోడ్ కూడా గ్రామస్తులకు అందరికీ పిలిచి ఇట్లయితే మనమైతే కోరుకున్నాం కాబట్టి మనకు ఫార్మేషన్ మండలానికి రహదారి ఉన్నదని కూర్చొని పెట్టి అందరికి మాట్లాడితే గ్రామస్తులు కూడా సహకరించి మేము ఫార్మేషన్ రోడ్డు నిర్మించుకున్నాం. తొమ్మిది తొమ్మిది లక్షలతోటి ఫార్మేషన్ రోడ్డు నిర్మించుకున్నాం ఎల్గోయి నుండి మన్నూరు వరకు.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది? ఎక్కడుంది ఆ రోడ్డు?
ఇక్కడ ఊరు మధ్యలోకి ఉంటుంది.
అంటే రోడే ఉంటుందా లేకపోతే
అంటే అప్పుడు పానాది ఉండే, కాకపోతే మేము ఫార్మేషన్ చేసినాం.
అంటే
రెండు సైడ్లు అంటే పానాలు ఉండే, ఫ్యూచర్లో మంచి రోడ్ వస్తుంది కాబట్టి అప్పుడు పొలాలు కూడా బాగా డెవలప్ అవుతాయని అంటే ప్రజలు కూడా సహకరించరు, రైతులు కూడా బాగా అవుతుంది.
ఫ్యూచర్ అయినా రోడ్ వేసుకోవచ్చు సో డైరెక్ట్ అవును. రై రైతులకు కూడా బాగానే ఉంటుంది.
మన మండలానికి రహదారి కూడా ఉంది, కాకపోతే నక్షల కూడా తొవ్వ ఉంది, మనం పానాది ఉన్నది, అంటే మన ముప్పై మూడు ఫీట్ల పానాది ఉంది అది.
అవును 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 అవును
కాకపోతే ఇక ల్యాండ్ ఎక్కువ అందరూ చేసుకొని దానికి చిన్న కాలినడక పోయేటట్టుండే.
అవును.
కాకపోతే అప్పుడు అందరికీ మాట్లాడితే, రైతులకు అందరూ మాట్లాడితే సరే కానీ కొద్దిగా పొలం పోయినా కూడా మనకు డెవలప్ అవుతుంది అంటే వారు అందరూ ఒప్పుకున్నారు. ఒప్పుకుంటే జేసీబీలతోటి రెండు సైడ్ల కాలువలు తవ్వి ఫార్మేషన్ రోడ్ వేసుకున్నాం.
ఇప్పుడు ఎట్లా అది అందరికీ అందుబాటులో ఉందా? అంటే వినియోగించుకుంటున్నారా లేకపోతే ఎక్కడి వరకే?
అందరికీ అందుబాటులో ఉంది, అందరికీ అందుబాటులో ఉంది. కాకపోతే దానికి గ్రావెల్ కూడా తర్వాత మళ్ళా ఎమ్మెల్యే గారు రెండోసారి రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన తర్వాత మనకి కొద్దిగా గ్రావెల్ పెట్టుకున్నాం. సార్ కూడా ఎమ్మెల్యే గారు కూడా మాకు డాంబర్ రోడ్ కూడా ఇస్తామని చెప్పారు. అప్పుడు ఏమైందంటే దురదృష్టవశాత్తు కరోనా వచ్చింది. కరోనా వల్ల లోపల ఆర్థిక మాంద్యం దెబ్బతినడం వల్ల రాష్ట్ర ఆర్థికం కూడా పురోగతి చెందలేదు కాబట్టి అప్పుడు రెండు సంవత్సరాలు కూడా పోయింది. కాబట్టి వారు ఖాళీ మాకు ఫార్మేషన్ రోడ్డుకు ఒక ఐదు లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఆ రోడ్డుకు మన రెండు కల్వర్టులు కూడా ఇవ్వడం జరిగింది. ఒకటి జడ్పీటీసీ ఫండ్ ద్వారా రెండున్నరతో ఒకటి కల్వర్టు నింపి నిర్మించుకున్నాం. మరియు మూడు వాగులను ఉంటాయి, అక్కడ కూడా కల్వర్టు నిర్మించుకున్నాం ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి నిధుల ద్వారా నాలుగు లక్షలతోటి. మరి ఫార్మేషన్ కూడా వేసుకోవడం జరిగింది. అది మేము ఏమనుకున్నామంటే ఈ రెండు వేల పద్దెనిమిది నుండి అట్లా జరిగిపోయింది. రెండు సంవత్సరాలు ఎమ్మెల్యే గారు గారితో కూడా ఇప్పుడు బడ్జెట్ లేదు కాబట్టి అది అత్యవసరం కాదు, మీకు గ్రామానికి అత్యవసరం ఉన్నది, సీసీ రోడ్లకు కానీ డ్రైనేజ్లకు కానీ పెట్టుకోండి అని చెప్పారు. సరే సార్, మరి ఇప్పుడైతే నడవనికైతే వస్తుంది కదా, అంత ఎమర్జెన్సీ కాదు కదా, మళ్ళీ మీకు ఫోన్కి ఇట్లా డోర్ మీదకి వెళ్ళి ఉంది కాబట్టి తర్వాత చూద్దామని చెప్పడం జరిగింది వారు. అయితే ఈ గ్రామ అభివృద్ధి విషయానికి వస్తే నేను రెండు వేల పదమూడు నుండి ఇప్పటి వరకు ఎమ్మెల్యే భూపాలరెడ్డి పదహారులో గెలిచినాక గెలవంగానే మా గ్రామానికి ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇరవై ఐదు లక్షలు internal road, S C colony plus గ్రామ లోపల పలు కాలనీలో సీసీ రోడ్డు నిర్మించడానికి ఇరవై ఐదు లక్షలు మంజూరు చేయడం జరిగింది. మరి అలాగే రెండు వేల పద్దెనిమిదిలో వారు మళ్ళీకోసారి పోటీ చేయడం జరిగింది. దాదాపు ప్రజల మన్ననలతోటి వారు రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది వరకు రెండు సంవత్సరాలే పరిపాలించారు కాబట్టి మంచి పరిపాలన చేశారు అన్నట్టు నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలు మరియు రెండు వేల పన్ పద్దెనిమిదిలో బ్రహ్మాండంగా సుమారు యాభై రెండు వేల మెజార్టీతోటి వారికి గెలిపించడం జరిగింది. అదే ద్వారా నేను రెండు వేల పంతొమ్మిది లోపల మంచిగా డెవలప్ చేశారు. సహాయక సహాయ సహకారాలు గ్రామస్తులకు అందరికీ బాగుంది, కలిసికట్టుగా అందరికీ కలుపుకొని పోతున్నా అనే దానికి రెండు వేల పంతొమ్మిది లోపల మరీ సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాయి. అప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వచ్చిన తర్వాత రిజర్వేషన్ ఓసీ మహిళకు వచ్చింది కాబట్టి అప్పుడు రెండు వేల పంతొమ్మిది లోపల ఇద్దరు ముగ్గురు నామినేషన్ కూడా వేయడం జరిగింది. గత రెండు వేల పదమూడు నుండి పంతొమ్మిది వరకు విఠలరావు మంచిగా డెవలప్ చేసిండు. మరి నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఇంకా డెవలప్ అవుతున్న దానికి వారు కూడా సహాయ సహకారాలు అందించి వారు విత్డ్రాల్ చేసుకొని నాకు మా మిస్సెస్కు అప్పుడు రెండు వేల ఆరులో ఎప్పుడైతే ఓడిపోయారో వారు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఒక అవకాశం వచ్చింది వారికి. అప్పుడు ఓడిపోవటమి కారణమే రెండు వేల పంతొమ్మిదికి గెలుపునందుకు వారు గ్రామస్తులు అందరి సహాయ సహకారాలతోటి ఏకగ్రీవంగా వారికి ఎన్నుకోవడం జరిగింది.
మొత్తం పార్టీ నాయకులంతా కలిసి
అందరు పార్టీ నాయకులు అందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఏకగ్రీవం వారికి ఎన్నుకోవడం జరిగింది.
గ్రామస్తులంతా మీ మీద ఏ నమ్మకం నమ్మకంతోనైతే ఆ గత పాలన బాగా చేశారు కాబట్టి మళ్ళీ బాగా చేస్తారు ఇంకా అనే నమ్మకంతో పెట్టారు కదా, ఆ నమ్మకం ఉంచుకున్నట్టే ఉందా లేదంటే ఎట్లా?
మళ్ళీ బాగా చేస్తారు దానికి. అవును, లే లే నమ్మకం వారు గ్రామస్తులందరూ ఏదైతే నమ్మకంతో చేసుకున్నారో ఆ నమ్మకంతో ఆరు అందరి అడుగుజాడలో కూడా అప్పుడు కూడా చేశాను. మరి రెండోసారి వచ్చినప్పుడు కూడా ముస్లింలకు కూడా శ్మశాన వాటిక ఒక పది లక్షలు ఎమ్మెల్యే గారి సహకార సహకారంతో సాధించ తీసుకోవడం జరిగింది అభివృద్ధికి. మరియు ప్రతి గల్లీలకు బీసీలు కానీ, ఇక్కడ ముదిరాజులు కానీ, అక్కడ మరాఠీస్ కానీ అందరికీ ప్రతి ఒక్కరికి మా ఎల్గోయిలో నా అధీనం లోపలనే అభివృద్ధి సీసీ రోడ్లకు వారు ఇచ్చారు కాబట్టి అవకాశం మా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను దాదాపు ఈ ఐదు సంవత్సరాల లోపల ఇంచుమించు యాభై లక్షల ఫండ్ తోటి నిధులతోటి నేను సీసీ రోడ్లు ప్రతి గల్లీకి వేయడం జరిగింది. మరియు నేను రెండు వేల పదమూడు నుండి పంతొమ్మిది మధ్యకాలం లోపల కేసీఆర్ ప్రభుత్వంలో దళితులకు మూడు ఎకరాల భూమి అని చెప్పడం జరిగింది. కానీ మా మండలంలో కూడా ఎక్కడ కూడా ఇవ్వలేరు. కానీ మా గ్రామస్తులు భూమి అమ్ముతామనే దానికి దళితులు దాంట్లో ఎనిమిది కుటుంబాలు ఏ పార్టీ కూడా చూడనట్టు వారికి ఎనిమిది మందికి రెండు రెండు ఎకరాల చొప్పున దళిత కుటుంబాలకు పదహారు ఎకరాల భూమిని ప్రభుత్వం ద్వారా వారికి అందించడం జరిగింది. ఈరోజు వారు చాలా గర్వంగా బ్రతుకుతున్నారు. ఎందుకంటే వారికి భూమి లేకుండే మేము ఈరోజు
అది సాగు చేసే భూమినా లేకపోతే గట్టు భూమి లాంటిదా?
సా సారాంతం చేసే భూమి ఉంది, సాగు చేస్తున్నారు ఆల్రెడీ.
సాగు చేస్తారు దాన్ని?
వారు పత్తి పంట కూడా పెడుతున్నారు. మరి వారికి ఇప్పుడు మీరు అక్కడ పోయి వాళ్ళకి అడిగినా కూడా వాళ్ళ పేరు చెప్తా, ఎలా ఉంది ఎట్లా ఉంది అని కూడా వాళ్ళు చెప్తారు.
ప్రస్తుతానికి.
సాగు చేస్తున్నారు, భూమి కూడా సాగు భూమి ఉండే.
అవును
కాకపోతే అప్పుడున్న కొద్ది దాంట్లో పూట ఎక్కువ అంత మంచిది కాదు, అంత చెడు కాదు.
అవును
కాకపోతే సాగుకు యోగ్యమైన భూమి ఉంది.
అవును.
వారు పత్తి పంట వేసారు, ఇప్పుడు కూడా వాళ్ళు సాగుకే ఉంది అది. మరి అప్పుడు వాళ్ళు బోరు కూడా ఉండే, ట్రాన్స్ఫారం ఉండి కూడా ఉండే. మరి ప్రభుత్వం కూడా తర్వాత ప్రతి ఒక్క రైతుకు ఆదుకోవాలనే విషయం సదుద్దేశంతో ఇద్దరు నడుమ ఇద్దరు నడుమ ఒక్కొక్క బోరు కూడా వేపించడం జరిగింది.
అట్లా ఎన్ని బోర్లు ఇచ్చారు అక్కడ?
నాలుగు బోర్లు వేశారు. స్టార్టింగ్ లోపల ఏదైతే రైతు దగ్గర తీసుకున్నామో ఆ రైతు దగ్గరనే ఒక బోర్ ఉండే, ట్రాన్స్ఫార్మర్ ఉండే అప్పుడు.
ఉమ్. ఆ.
అయితే అప్పుడు మొత్తం మంది ఒక దానికి బోరుకు దగ్గర అయితే ఎవరైతే ఉన్నారో వారు సాగు చేసుకున్నారు అన్నట్టు. తర్వాత తర్వాత నాలుగు బోర్లు వేయించడం జరిగింది.
ఆ బోర్లన్నీ వాటర్ ఉన్నాయా ఇప్పుడు నడుస్తున్నాయి?
ఒక రెండు మూడు బోర్లలో వాటర్ వస్తున్నాయి, వాళ్ళు మంచిగా చేసుకుంటున్నారు, డెవలప్ ఉన్నారు.
ఉమ్. సరే, ఈ ఈ పదేళ్ళే కాదు, ఆ, మీరు చదువుతున్నప్పటి నుండి కూడా మీ చిన్నాన్నగారు కూడా సర్పంచ్ చేసిర్రు, మీరు తర్వాత మేడం గారు అని చెప్పారు. మొత్తం మీద అధికారం మీ ఇంట్లోనే ఉంది.
అవును.
అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ గ్రామానికి సంబంధించినటువంటి త్రాగునీరు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, మొత్తం మీద ఈ మూడు అంశాల మీద ఎట్లా జరిగింది?
అవును. అవును. అవును.
ఇప్పుడు ఎవరు మీరు, ఎందుకంటే ఎవరి మీద విమర్శించడానికి అవకాశం లేదు, ఎందుకంటే అక్కడి నుంచి మీరే ఉన్నారు కాబట్టి.
అంటే లేదు. అవును.
గతంలో వాళ్ళు చేయలేదు కాబట్టి మేము చేస్తామనడానికి లేదు, అప్పటి నుంచి మీరే ఉన్నారు.
అవును.
ఏం జరిగింది మొత్తం మీద?
అంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే బడ్జెట్ కానీ ఎక్కడ కూడా వేస్ట్ చేయనట్టు, ఏదో లైట్లు వేసో ఏదో మోరీలో క్లీన్ చేసో అని చేయలే. పొద్దు పొద్దుగా వచ్చిన డబ్బులే, మా గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులే నేను ఎక్కడైతే అత్యవసరం ఉన్నదో అక్కడ డబ్బులు వినియోగించినాను. ఇక్కడ మోరం వేసి కానీ అక్కడ ఏదైనా కానీ నేను ఎక్కడ కూడా డబ్బులు పాడు చేయలే. ఏదైతే గల్లీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గల్లీ లోపల సీసీ డ్రైన్ నిర్మిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అక్కడ కొద్ది కొద్దిగా వేసిన గ్రామ పంచాయతీ నిధులతోటి ఇప్పటి వరకు దాదాపు నేను ఈ పది సంవత్సరాల కాలం లోపలనే ఒక కిలోమీటర్ అంటే వెయ్యి మీటర్లు నా గ్రామ పంచాయతీ నిధులతోటే డ్రైన్లు మురికి కాలువలు నిర్మించడం.
ఆ. ఉమ్.
మరి ప్రభుత్వం ఇచ్చిన ఎమ్మెల్యే గారి ఫండ్ తోటి దాదాపు ప్రతి కాలనీలో కూడా ఇంచుమించు తొంభై శాతం సీసీ రోడ్లు నా హయాంలోనే నిర్మించడం జరిగింది ఈ పది సంవత్సరాల్లోనే.
ఆ.
అంతకుముందులో ఒక ఐదు కేవలం ఐదు లక్షలతోటే ఐదు సీసీ రోడ్లు అయినాయి మా దగ్గర. నేను రెండు వేల పదమూడు పదమూడులో నుంచి ఇప్పటి వరకు దాదాపు మా ఎల్గోయిలో తొంభై శాతం సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కదా అసలు మీకు ఏకగ్రీవంగా ఇచ్చింది.
అవును.
మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ మీకు అవకాశం మళ్ళీ వస్తుందనే నమ్మకం ఉందా, లేదంటే ఉంటుందా అవకాశం?
అవును. అంటే అవకాశం గతం నుంచి కూడా అవకాశం ఇచ్చారు.
గ- గతంలో కూడా మంచిగా అభివృద్ధి చేశారు కాబట్టి అవకాశం ఇచ్చారు, మళ్ళీ ఇదంతా అభివృద్ధి చేశారు కదా మళ్ళీ ఇస్తారా లేదా?
సరే, అభివృద్ధి చేశాను నేను. నాకు ప్రజలు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు అవకాశం ఇవ్వని ఇవ్వకపోని నేను ఆ రోజు కూడా రెండు తొంభై నాలుగు నుంచి సేవ చేసుకుంటూనే ఉన్నా. నా గ్రామ నా ప్రాణంలో కంఠం ఉన్నంత వరకు నేను సేవ చేసుకుంటూనే ఉంటా. ఆ ప్రజల నిర్ణయం మేరకు నేను ఏది చెప్తే నేను నా ప్రజల పక్షాన నుండి ఏది చెప్తే నేను నా దానికి కట్టుబడి ఉన్నా. నేను వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అని తర్వాత విషయం, నేను చేసుకుంటూనే పోతున్నా.
ఉమ్, ఉమ్,
మరి నా అభివృద్ధి విషయంకి వస్తే మా గ్రామస్తులు కూడా
ఉమ్,
ప్రతి దాంట్లో ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల లోపల ప్రతి దాంట్లో కూడా ఒక వారి ఒక్కొరికి హాస్పిటల్ కూడా రాని అది దాదాపుగా ఈ ఐదు సంవత్సరాలు ఉన్నాయి మా ఎమ్మెల్యే ప్రోద్బలంతో దాదాపు ఇరవై ఐదు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందించడం జరిగింది.
ఓకే.
ఎవరికైతే ఆరోగ్యశ్రీ వర్తించదో వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు పన్నెండు లక్షల రూపాయలతోటి ఆదుకోవడం జరిగింది. మరి అడ్వాన్స్గా ఎల్ఓసి కింద మూడు కుటుంబాలకు ఎనిమిది లక్షల సహాయంతో ఎల్ఓసి ద్వారా వారి కుటుంబాలకు ఆదుకోవడం జరిగింది.
ఉమ్. ఓకే.
మరి ఇప్పుడు ఈ దీంట్లో కూడా ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలలో మా గ్రామానికి వస్తే ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి విషయంలోకి వస్తే దాదాపు కళ్యాణ లక్ష్మి మూట రెండు వేల
ప్రభుత్వ సంక్షేమాలు అన్నీ అందరికీ అంతే.
సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఎవరికి కూడా ఎలిజిబుల్ ఉందో వారికి ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది.
ఉమ్.
ఎందుకంటే నాకు ఏకగ్రీవం ఎన్నుకున్నారు కాబట్టి నేను గ్రామస్తులకు అందరికీ ఏకతాటిగా ఏ పార్టీ అని కూడా చూడకుండా పార్టీలకు అతీతంగా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వారికి అందించడం జరిగింది.
మళ్ళీ అవకాశం వస్తే గ్రామానికి మిగిలిపోయిన ఏంటి, ప్రధానంగా మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నారు? అవకాశం ఇస్తే, ఒకవేళ అవకాశం రాకపోతే ఎట్లుంటుంది, వస్తే ఎట్లుంటుంది?
ప్రధానంగా ఒకవేళ అవకాశం వస్తే ఇప్పుడైతే నారాయణఖేడ్ నియోజకవర్గం లోపల ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే వచ్చింది, ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ఉంది.
అవును అవును.
కాకపోతే నా సహాయ సహకారంతో ఎమ్మెల్యే ఎవరైనా ప్రభుత్వం ఎవరైనా కూడా నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే, ఇక్కడ సర్పంచ్ అంటే కూడా ఒక పార్టీకే సర్పంచ్ కాదు, గ్రామస్తులకు అందరికీ సర్పంచ్.
ఉమ్. అవును అవును.
కాబట్టి ఒకవేళ నాకు అవకాశం ఇస్తే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే సహాయ సహకారంతో మిగిలింది ఏమిటంటే ఒకటే ఒక కోరిక, ఎల్గై నుండి మనూరు వరకు మూడు కిలోమీటర్లు డామర్ రోడ్డు నిర్మించాలని నా ఒక ఆశ ఉంది.
ఓకే.
మరియు మా గ్రామస్తులకు రెండు వేల పదిహేను పదహారు నుంచి ఇక్కడ ఎనిమిదో తరగతి ఉండే, నేను వచ్చిన తర్వాతనే తొమ్మిదో తరగతి పదో తరగతి అప్గ్రేడేషన్ చేసి పదో తరగతి దాకా కూడా నేను తేవడం జరిగింది.
ఉమ్.
మరి తెచ్చినప్పటి నుంచి గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్న పిల్లలు, బీద పిల్లలు వారు ఎనిమిదో తరగతి వరకే చదువు మానే పరిస్థితి ఉండే.
అవును
కాబట్టి ఇప్పుడు పదో తరగతి ఉంది, పదో తరగతి వరకు కూడా గత ఎనిమిది సంవత్సరాల నుండి కూడా మంచిగా విద్యను కూడా మంచిగా అందిస్తున్నారు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కూడా. దాన్ని కూడా నా సహాయ సహకారం కూడా ఉంది. పదో తరగతి ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా పదో తరగతిలో ప్రతి ఒక్క పిల్లలు కూడా మంచిగా పదవ తరగతిలో ప్రథమ స్థానంలో ఉత్తీర్ణత సాధించడం జరిగింది. గత సంవత్సరంలోనే మా ఎల్వై గ్రామం నుంచి ముగ్గురు ఆడపిల్లలు కూడా ఐఐటి, ట్రిపుల్ ఐఐటి బాసర కూడా ఎన్ ట్రిపుల్ IT Basara కూడా వాళ్ళు ఎంపిక కావడం జరిగింది.
అవును అవును. చూసాము సోషల్ మీడియాలో.
అక్కడ పోయినా కూడా వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నదని విద్య కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ మారుమూల ప్రాంతం పిల్లలు కూడా వారు ఐఐటి చేసి ఆరు సంవత్సరాలు మంచిగా చేస్తే ఏమైందంటే ఈ మారుమూల ప్రాంతము విద్యకు మొత్తం ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తే గ్రామాలు అవే ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయని నా ఒక కల ఉంది. ఎందుకంటే చదువు ఉంటేనే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, ఎవరిది ఎక్కడ ఏమున్నది అని చదువుకుంటే కూడా ఏ ఎక్కడ కూడా ప్రశ్నించే తత్వం ఉంటుంది వారికి, ఎక్కడ ఎట్లా పోవాలి, ఆఫీసులలో కూడా ఎవరికి ఏం మాట్లాడాలని కూడా తెలుస్తుంది. కాబట్టి మెయిన్ ముఖ్యంగా చదువుతూనే అన్నీ అభివృద్ధి చెందుతుందని చెప్తున్నాను.
గ్రామంలో మీకు ప్రతిపక్షం ఎట్లుంటుంది?
ప్రతిపక్షం ఉంటుంది, వారిది వారికి ఉంది. కాకపోతే నేను రెండు ఇప్పుడు మొన్న రెండు సంవత్సరాల కింద నేను మానూరు మండల్ బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు, మాకు పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు.
మండల అధ్యక్షుడిగా ఉన్నారు. అవును.
కాబట్టి నేను ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా గ్రామస్తులకు ఏమైందంటే మండల బాధ్యతలు నాకు అప్ప అప్పచెప్పారు. కాబట్టి గ్రామస్తులకు ఫోన్లో టచ్ అప్లో ఉన్న వారికి ఏదైతే అవసరం ఉందో అన్ని చేసినాం. కాబట్టి వారిది ఒకటే ఏముందంటే వచ్చి పలకరించాలనేది ఒకటే ఉంది కాబట్టి ఉన్నది. కాకపోతే నేను మండల బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి మొన్న బై ఎలక్షన్లో ఇది మొన్నటి రెండు వేల ఈ ఇరవై మూడు ఎలక్షన్లో పాటు డిసెంబర్లో ఎన్నికలు జరిగితే నా గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి ఎనభై నాలుగు ఓట్లు ఆధిక్యం వచ్చింది.
అవును.
నాకు ఇప్పటి వరకు కూడా మా రాలేదు. కాకపోతే మార్పు కోరుకుంటున్నారు, నేను దాన్ని కూడా స్వాగతిస్తాను. ఎందుకంటే తొంభై నాలుగు నుంచి కూడా తిరగరాస్తే ఇప్పటి వరకు కూడా మా ఏదైతే నేను ఏదైతే పార్టీలో ఉన్నా ఆ పార్టీకే మెజార్టీ ఎక్కువ ఉంది. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో కూడా మూడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు టీఆర్ టీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ ఉన్నాయి. కాబట్టి చాలా రోజులు అన్ని వీరే పరిపాలిస్తారు. కొత్తగా ఎవరైనా ఉంటే మంచిగా ఉంటుందేమని ప్రజలు మార్పు కోరుకుంటారు. ఆ మార్పు కూడా నేను కూడా స్వాగతిస్తా. ఒకవేళ వారు కూడా సర్ప ఎమ్మెల్యే ఎలక్షన్లు వేరే, సర్పంచ్ ఎలక్షన్లు వేరే. సర్పంచ్ విషయంలోకి వస్తే మంచిగా ఈయనని పరిపాలిస్తాడని వారు ఇస్తే మరీ కూడా నా ఎంతైతే శాయశక్తులు ఉందో నా మీద నమ్మకం ఉంచుతారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటు ఉంటానని చెప్తున్నాను.
మాకు కొంత సమాచారం ఉంది, సర్పంచ్గా అవకాశం ఉంది చేయొచ్చు, కానీ ఎంపీటీసీ కావచ్చు, అట్లా చేసుకొని ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ ఆలోచన ఉందని చెప్పి మామూలుగా వినిపిస్తుంది కాదు.
అంటే నా ఆలోచన అయితే ఏం లేదు, నాకు ఏ ఆలోచనలు అయితే ఆ పదవుల గురించి నా ఆలోచన ఏం లేదు. నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటే మండలం లోపల కూడా మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఏదైతే వారు బాధ్యత చెప్ నిర్వహిస్తూ చెప్తారో ఆ బాధ్యతగా నేను పని చేసుకుంటూ పోతా. దాని విషయానికి వస్తే మా ఎమ్మెల్యే గారి విషయం వారికే విడిచిపెడుతున్నాను. నా గ్రామస్తులు కూడా నా ప్రజల చేతనే నేను వారు ఏమంటే అది చేయనుకున్నా. ఎంపీటీసీ, ఎం ఎంపీపీ, జెడ్పీటీసీ అని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. నేనేమున్నా అంటే నా సేవా కార్యక్రమం చేస్తాను, నాకు ఇచ్చిన బాధ్యత నేను నెరవేర్చడానికి ఉన్నా కానీ నేను పదవిలో కూడా ఎప్పుడు కూడా ఆశించలేను. ఆ పదవులు మనం మంచిగా చేసే సేవకు పదవులు తాను తనంత తానే వస్తాయని నేను భావిస్తున్నాను.
రైట్, ఇది ఎల్వై గ్రామ సర్పంచ్ చెప్పినటువంటిది. మొత్తం మీద మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మేము ఎయిటీ అన్నారు కదా, ఎయిటీ ఫోర్ ఓట్లతోటి మేము వెనుకంజ వేయడం జరిగింది.
ఎయిటీ ఫోర్
దానికి కూడా కారణమైంది అన్నప్పుడు నేను గ్రామంలో అందుబాటులో లేను, గ్రామ స్థాయిలో ఎవరికి మాట్లాడుకుంటే సమాచారం అంటే మండల స్థాయి బాధ్యతలు ఉన్నాయి కాబట్టి అందుబాటులో లేకపోయాను, కాబట్టే మాకు ఇది జరిగింది. భవిష్యత్తు మళ్ళీ మేము ఏదే ఏ రకంగా అయితే మాకు ఏకగ్రీవంగా ఇప్పుడు ఇచ్చారో భవిష్యత్తులో ఇదే అభివృద్ధిని చూసి మాకు అవకాశం ఇస్తే గ్రామానికి సేవ చేస్తాం. లేని పక్షంలో అవకాశం రాకపోయినా సరే, ఇప్పుడు అవకాశం రానప్పుడు కూడా గ్రామస్తులకు హాస్పిటల్ పరంగా కావచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు కావచ్చు, సహాయ సహకారాలు చేస్తున్నామని చెప్తున్నారు. అవకాశం వస్తే సేవ చేస్తాం, అవకాశం రాకపోయినా సరే వ్యక్తిగతంగా మాత్రం మేము ప్రజల్లో ప్రతిపక్షంగా కాకుండా సేవా కార్యక్రమం చేస్తూనే ఉంటామని చెప్పి చెప్తున్నారు.
సెవెన్.
మరో రోజు మరో సర్పంచ్తో కలిసేంత వరకు కెమెరామెన్ సీనుతో ప్రవీణ్ కుమార్, నారాయణఖేడ్. Welcome.